నా ఎదుట ఉన్నది ఆవు ఇచ్చిన పాలు. అవి 2 రోజుల వరకు ఉంటాయి. ఒకవేళ ఈ పాలను కాచి దాచిపెడితే అప్పుడు అదవుతుంది పెరుగు. ఇక ఇది 3-4 రోజుల వరకు ఉంటుంది. ఒకవేళ ఈ పెరుగుని చిలికితే అప్పుడు లభిస్తుంది వెన్న. అది వారాల వరకు నిలిచి ఉంటుంది. ఒకవేళ ఈ వెన్నని వేడి చేస్తే అప్పుడు లభిస్తుంది నెయ్యి. సంవత్సరాల వరకు పాడవకుండా ఉంటుంది. అర్థమైందా? వేడి ఇంకా మదనం. ఎన్ని ఎక్కువ పరీక్షలను రాయగలిగితే, ఎంత కఠినమైన సమస్యల్ని ఓర్చుకోగలిగితే, ఎన్నిసార్లు మోసానికి గురవుతామో అంతే కీర్తి, బలం ఇంకా సామర్థ్యం పెరుగుతుంది. కాబట్టి శ్రమించండి, కఠినమైన సమస్యల్ని ఎదుర్కోండి, మదనం నుంచి మనసుని శుద్ధంగా ఉంచండి. అప్పుడు మనసు సంతోషంగా ఉంటుంది. Radhakrishna.